మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాకముందే వరంగల్ జిల్లాలో ఒక గ్రామంలో ఒక క్యాండిడేట్ను సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ గ్రామంలోని పెద్దలందరూ ఒక ఒప్పంద పత్రం రాసుకొని ఆ ఒప్పంద పత్రంలో గ్రామంలోని పెద్దలందరూ సిగ్నేచర్స్ చేసి ఆ ఒప్పంద పత్రం ప్రకారము ఆ క్యాండిడేట్ను సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ వీడియోలో మనం ఏం చూద్దామంటే ఒక క్యాండిడేట్ను కనుక మనం సర్పంచ్ క్యాండిడేట్గా ఏకగ్రీవంగా ఎన్నుకుంటే మన గ్రామానికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. మొదటిది వచ్చేసి మన గ్రామానికి 5 లక్షల నుంచి 20 లక్షల వరకు గవర్నమెంట్ మన గ్రామానికి ఇన్సెంటివ్గా ఇస్తుంది. ఎందుకంటే మన గ్రామంలో ఎలాంటి ఎలక్షన్స్ జరుగుతలేవు కనుక. ఈ 5 లక్షల నుంచి 20 లక్షల వరకు ఇన్సెంటివ్ మనకి ఎలా వస్తుంది అంటే మన గ్రామ జనాభాను డిపెండెన్సీగా తీసుకొని మాత్రమే గవర్నమెంట్ మనకి ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రామంలో 5,000 నుంచి 10,000 మంది ఉంటే మన గ్రామంలో ఇంత జనాభా ఉన్నారు కనుక గవర్నమెంట్ మనకు 10 లక్షలు ఇవ్వాలా, 10 లక్షలు ఇవ్వాలా, 15 లక్షలు ఇవ్వాలా అనేది గవర్నమెంట్ మాత్రమే డిసైడ్ చేస్తుంది. రెండోది వచ్చేసి ఏంటంటే ఒక క్యాండిడేట్ని కనుక మనం సర్పంచ్ క్యాండిడేట్గా ఏకగ్రీవంగా ఎన్నుకుంటే గ్రామంలో ఎవరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు కానీ, పొలిటికల్ డిస్ప్యూట్స్ కానీ, నువ్వు ఆ మతము, నేను ఈ మతము, నేను ఈ వర్గము, నేను ఆ వర్గము అనేది ఎలాంటి డిస్ప్యూట్స్ ఉండవు కనుక ప్రతి ఒక్కరు సోదర భావంతో కలిసిపోయే అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేసి ఏంటంటే మన విలేజ్ ఆటోమేటిక్గా డెవలప్మెంట్ పథంలో నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి మనకి ఎలాంటి ఫండ్స్ వచ్చినా, ఎలాంటి స్కీమ్స్ వచ్చినా, డిస్ట్రిబ్యూషన్లో కూడా మనకు ఎలాంటి అవరోధాలు ఉండవు కనుక డెవలప్మెంట్ పథంలో ఆటోమేటిక్గా మన విలేజ్ అనేది నడుస్తూ ఉంటుంది. ఫస్ట్ స్కీమ్ వచ్చేసి 5 లక్షల నుంచి 15 లక్షల వరకు గవర్నమెంట్ మనకి ఇన్సెంటివ్గా ఇస్తుంది కదా. ఇది మన రాష్ట్రంలో మాత్రమే లేదు, ఏపీలో ఉంది, హిమాచల్ ప్రదేశ్లో ఉంది, పంజాబ్లో ఉంది, హర్యానాలో ఉంది, గుజరాత్లో కూడా ఉంది. ఈ స్టేట్స్ అనేటివి ఇన్సెంటివ్స్ అనేటివి ఎవరైతే ఒక సర్పంచ్ని ఒక క్యాండిడేట్ని ఎన్నుకుంటున్నారో వాళ్ళందరికీ ఇన్సెంటివ్గా ఆ గ్రామానికి ఇస్తున్నారు. మీ అల్టిమేట్ ఎజెండా ఇక్కడ ఏంటంటే మీ గ్రామము అభివృద్ధి పథంలో నడవాలి కనుక మీరు వీలైనంత వరకు ఒక క్యాండిడేట్ను సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోండి. ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఏంటంటే మీ విలేజ్ ఆటోమేటిక్గా డెవలప్మెంట్ పథంలో నడుస్తుంది. మీరు కానీ ఏకగ్రీవంగా ఎన్నుకోకుంటే మీకు ఫస్ట్ వచ్చే ఇన్సెంటివ్ రావు, సెకండ్ వచ్చేసి ఏంటంటే అందరి మధ్య విభేదాలు ఉంటాయి, థర్డ్ వచ్చేసి ఏంటంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ కూడా ఎంతో కొంత ఆగిపోతుంది. మీరందరూ మీది ఓన్లీ ఇవి లోకల్ బోర్డ్ ఎలక్షన్స్ కాబట్టి మన ఊరు మనం డెవలప్ అవ్వాలంటే ఒక క్యాండిడేట్ని కానీ మనం ఏకగ్రీవంగా ఎన్నుకోగలిగితే మన ఊరు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ పథంలో నడుస్తూ ఉంటుంది.